తండ్రి కుమారుడిని ఏం చేస్తాడు? సిలువకెక్కించి అక్కడ శిక్షించాడు మనందరి బాగు కోసం. అవునా? నిజానికి ఈ కేసులో కుమారుడు తప్పు చేయలేదు, మనందరం తప్పు చేశాం. కుమారుడు ఆ శిక్షను ఏం చేశాడు? భరించాడు, అంగీకరించాడు, తిట్టుకోలేదు. పిల్లల్ని మనం పెంచేటప్పుడు మనం ఏం చేయాలి? పిల్లల్ని తప్పు దిద్దడానికి ఏం చేయాలి? శిక్షించాలి. తప్పు దిద్దడానికి శిక్షించలేదనుకోండి పిల్లల్ని, పిల్లలు ఏమవుతారు? చెడిపోయి కూర్చుంటారు. చెడిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అంటారు, నువ్వు నన్ను చిన్నప్పుడు కొట్టుంటే నేను బాగుపడి ఉండేదాన్ని అంటారు. ఇది దేవుడి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి.